పెళ్లి కూతురు సెలెక్షన్ అనేది మనకు పెద్ద ప్రాసెస్ లాంటిది. అలాంటి వధువు మనకి మార్కెట్లోనే ఇన్స్టెంట్గా దొరికితే? అవును, మీరు వింటున్నది నిజమే. ఇలా పెళ్లి కూతుర్లని అమ్మే మార్కెట్ ఒకటి మన ఇండియాలో ఉంది. అక్కడికి వెళ్తే మనకు కావాల్సిన నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవచ్చు. అంతేకాదండి, కొంతమంది వాళ్ళ భార్యల్ని కూడా ఈ మార్కెట్లో అమ్ముతారు. ఇదంతా పూర్తిగా లీగల్గా జరుగుతోంది. ఇలా ఎక్కడైనా జరుగుతుందా అని మీరు ఆలోచిస్తున్నారు కదా. అసలు ఎందుకు ఇలా మార్కెట్లో ఆడవాళ్ళని భార్యల్ని అమ్ముతున్నారు? దీని వెనుక కారణాలేంటి? అసలు ఇండియాలో ఈ మార్కెట్ ఎక్కడుంది అని తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో ఫుల్గా చూసేయండి. మన దేశంలో పెళ్లి కూతుళ్లను విక్రయించే మార్కెట్స్ నిజంగానే ఉన్నాయి. మధ్యప్రదేశ్లోని శివపూర్ జిల్లాలో ఒక మార్కెట్ ఉంది. అక్కడ ప్రాపర్గా ఒక స్టాంప్ పేపర్పై అగ్రిమెంట్ చేసుకుని పెళ్లి కూతురుని విక్రయించడంతో పాటు రెంట్కి కూడా ఇస్తారు. అంటే ఇదంతా గవర్నమెంట్ పర్మిషన్తో జరుగుతోంది. అక్కడ వేలం పాట కూడా వేస్తారు. నమ్మడానికి చాలా కష్టంగా ఉన్నా ఇది నిజం. ఈ మార్కెట్లో ఆ పురుషులు అమ్మేది తమ కన్న బిడ్డల్ని, తమకి పుట్టిన ఆడ సంతానాన్ని ఎవరు అధిక ధర చెల్లిస్తారో వారికి అమ్మేస్తారు. ఇదంతా పట్టపగలే జరుగుతోంది. పైగా దీనికోసం ఒక జాతర కూడా ఏర్పాటు చేస్తారు. వీళ్ళు చేసే ఈ డీల్ చాలా పక్కాగా జరుగుతోంది. కావాలంటే పేపర్పై అంగీకార పత్రం రాసిస్తారు. మీరు విన్న చాలా ఆశ్చర్యంగా అనిపించినా ఇదే నిజం. ఎవరైనా కావాలనుకుంటే భార్యను అద్దెకి తెచ్చుకోవచ్చు. మినిమం ఒక నెల నుంచి ఒక సంవత్సరం వరకు అక్కడ అమ్మాయిని అద్దెకిస్తారు, అది కూడా లీగల్గా. ఇది చాలా బాధాకరమైన విషయం. బట్ అన్ఫార్చునేట్లీ భారతదేశంలో ఈ bride market వందల సంవత్సరాలుగా జరుగుతోంది. హర్యానా, రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు ఇంకా చాలా రాష్ట్రాల్లో ఇది జరుగుతోంది. టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్ట్స్ ప్రకారం ఒక N G O Jing based selfie with daughter foundation survey చేసింది. ఇందులో కొన్ని షాకింగ్ విషయాలు తెలిసాయి. కేవలం హర్యానాలోని పురుషులు లక్షా ముప్పై వేల మంది అమ్మాయిల్ని ఇతర రాష్ట్రాల మార్కెట్ నుంచి తీసుకొని తీసుకొచ్చారు. ఈ మార్కెట్ ఏర్పడడానికి మెయిన్ రీజన్ ఇండియాలో ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల్లో పురుషుల కంటే మహిళల సంఖ్య తక్కువగా ఉండడం. ఈ సమస్య దేశంలో హర్యానాలో తీవ్రంగా ఉంది. హర్యానాలో ప్రతి వంద మంది పురుషులకి ఎనభై మూడు మంది మహిళలు మాత్రమే ఉన్నారు. దీనికి మెయిన్ రీజన్ చాలా సంవత్సరాల నుంచి అక్కడ ఆడబిడ్డ పుట్టగానే హత్య చేసే సాంప్రదాయం ఉండడం. ఇక మరో కారణం పేదరికం. అమ్మాయిల తల్లిదండ్రులు కూడా పేదరికం కారణంగా తమ కూతుళ్ళని వరకట్నం ఇవ్వలేక చివరికిలా అమ్మేస్తున్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ మార్కెట్లో కేవలం ఆ రాష్ట్రాల అమ్మాయిలనే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా అమ్మాయిలు తీసుకొచ్చి వ్యాపారం చేస్తారు.
ఫర్ ఎగ్జాంపుల్, త్రిపురకి చెందిన రీనా అనే మహిళని ఆమె తండ్రి హర్యానా తీసుకొచ్చి కేవలం ఆమెకి పదేళ్ల వయసులో అమ్మేశాడు. అప్పటినుంచి ఆమె నలుగురు పురుషులు కొనుగోలు చేశారు. ఈ నలుగురు ఇంట్లో ఆమె ఒక బానిసగా ఇంట్లో పని, పొలం పని చేయటం, ఆ పురుషులకి భారీగా ఉండడం చేసేది. కానీ ఈరోజు రీనా వయసు యాభై ఏళ్ళు. ఈ వయసులో ఒంటరిగా జీవిస్తోంది. ఆమెకి తోడెవ్వరూ లేరు. ఆమెకి తనకంటూ ఒక కుటుంబం లేదు. కన్న తల్లిదండ్రులు కూడా ఆమెను వదిలేశారు. హర్యానాలో ఇలాంటి వారిని మోల్కి బహు లేదా పారో అని పిలుస్తారు. అంటే కొనుగోలు చేసిన కోడలనే అర్థం. అలాగే ముంబై సమీపంలోని ఒక గ్రామం నుంచి వచ్చిన మెహబూబా అనే డెబ్బై ఏళ్ల మహిళ యాభై ఐదేళ్ల క్రితం హర్యానా వచ్చిందే. ఆమెకి పదిహేనేళ్ల వయసున్నప్పుడు హర్యానాకి చెందిన ఒక ట్రక్ డ్రైవర్ ఆమెకి ఆమె గ్రామానికి వచ్చాడు. మెహబూబా తల్లిదండ్రులకు కొంత డబ్బు చెల్లించి ఆమెను తనతో హర్యానా తీసుకెళ్లిపోయాడు. తర్వాత కొన్నాళ్ళు ఆమెను తన భార్యగా ఇంట్లో పనులు చేయించుకొని తర్వాత మరొకరికి అమ్మేశాడు. రీనా మెహబూబా లాగా హర్యానాలోని మేవాడ్, జీన్, రోహతక్, సోనీపత్, మహేంద్రగఢ్ లాంటి ప్రాంతాల్లో ప్రతి గ్రామంలో వంద నుంచి నూట యాభై మంది మహిళలున్నారు. వీరంతా బెంగాల్, బీహార్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, అస్సాం, జార్ఖండ్, కేరళ, తమిళనాడు రాష్ట్రాలకి చెందినవారు. హర్యానాలో ఒక పశువు ధర డెబ్బై వేలు దాకా ఉంటే అదే ఒక పెళ్లి కూతురు ధర నాలుగు వేల నుంచి యాభై వేలు వరకు ఉంటుంది. ఇక ఇలాంటిదే మరో మార్కెట్ రాజస్థాన్లోని హదోతి. హదోతి దేశంలోని అతిపెద్ద పెళ్లి కూతుర్ల మార్కెట్. ఇక్కడ ధర కూడా ఎక్కువ. ఇక్కడ ఒక్కో పెళ్లి కూతురు ధర ఇరవై వేల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఉంటుంది. మరి ఈ ధరలో ఇంత డిఫరెన్స్ ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ ధర అనేది అమ్మాయి వయస్సు, అందాన్ని బట్టి ఉంటుంది. అయితే ఇంతకుముందు ఎక్కువసార్లు అమ్ముడుపోయి ఉంటే ధర తక్కువగా ఉంటుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటో తెలుసా? మనం తరచూ వార్తల్లో వింటూ ఉంటాం కదా, రాజస్థాన్, మహారాష్ట్ర, ఢిల్లీలో కొత్త పెళ్లి కూతుర్లు ఇంట్లో నుంచి డబ్బులు తీసుకొని పారిపోయిందని. ఇలా పారిపోయేవారు ఈ దొంగ పెళ్లి కూతుర్లు, ఇలా డబ్బులిచ్చి కొన్నవారే. రాజస్థాన్ మార్కెట్లో లక్షకి పైగా ధర పెట్టి ఒక పెళ్లి కూతుర్ని కొంటే ఒక బాండ్ గ్యారంటీ ఇస్తారు. ఈ పెళ్లి కూతురు పెళ్లి తర్వాత పారిపోదని, చెప్పినట్లు పనిచేస్తుందని, లీగల్గా ఎలాంటి సమస్యలు ఉండవని ఈ గ్యారంటీ మార్కెట్లు నిర్వహించే బ్రోకర్స్ కూడా ఉంటారు. వీరందరూ హర్యానా, రాజస్థాన్, ఢిల్లీలోని పెళ్లి కాని పురుషులు, అదే పెళ్లి కాని ప్రసాదులు ఎవరున్నారో వారి డేటాను మెయింటైన్ చేస్తారు. వారికి ఎలాంటి అమ్మాయి కావాలో రిక్వైర్మెంట్స్ ఏంటో రాసుకొని ఆ ప్రకారంగా మధ్యప్రదేశ్, జార్ఖండ్, అస్సాం, బీహార్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి అమ్మాయిలను తీసుకొస్తారు. ఇదేదో మిడిల్ క్లాస్ పేదవాళ్ళు మాత్రమే చేస్తున్న పనులు కాదు. బాగా డబ్బున్న వాళ్ళు, పెద్ద పెద్ద బిజినెస్ ఫ్యామిలీస్, హయ్యర్ కాస్ట్కి చెందినవారు కూడా ఇలా మార్కెట్ల నుంచి అమ్మాయిలు కొనుగోలు చేస్తున్నారు. This is really surprising. పెద్ద ఫ్యామిలీస్ కేసెస్లో ఈ వ్యవహారం అంతా కొంత సీక్రెట్గా నడుస్తుంది. ఇంకా సెంట్రల్ ఇండియాలోని మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో అయితే అంత వేలంపాట సిస్టమ్. మహారాష్ట్ర నాందేడ్లో అయితే యువకులంతా మార్కెట్లో చేరి అమ్మాయి తండ్రి లేదా సోదరితో ధర బేరవాడతారు, లేదా అమ్మాయి తండ్రి మార్కెట్ పెద్దలు వేలంపాట పాడతారు. అంటే ఒక పశువుల సంతలో సమానం. అమ్మాయిని కొనుగోలు చేసే వరుడు ఎవరు, అతను అమ్మాయిని బాగా చూసుకుంటాడా లేదా అనేది ఎవరు పట్టించుకోరు. జస్ట్ వచ్చే డబ్బుల్ని మాత్రమే చూస్తారు. ఈ దందా ఒక్కో రాష్ట్రంలో ఒక్కోలా ఉంటుంది. మధ్యప్రదేశ్లో వచ్చేసరికి పరిస్థితి కొంచెం డిఫరెంట్. ఇక్కడ శివపురి అనే నగరంలో సంవత్సరానికి రెండుసార్లు మాత్రమే పెళ్లి కూతుర్లని అమ్మే జాతర మార్కెట్ ఉంటుంది. ఇక్కడ బ్రోకర్ సిస్టమ్ ఉండదు. డైరెక్ట్ అమ్మాయి తల్లిదండ్రులే వరుడితో డీల్ చేస్తారు. అయితే ఇక్కడ పెళ్లి కూతురుని అమ్మడంతో పాటు రెంట్ పై ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ కల్చర్ని మధ్యప్రదేశ్లో దబీచా అని అంటారు. ఇక్కడ అమ్మాయి రెంట్ నెలకి పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు యావరేజ్గా ఉంటుంది. ఒకవేళ కొనుగోలు చేయాలంటే వన్ టైం సెటిల్మెంట్ రెండు లక్షల దాకా ఉంటుందట. ఇప్పటివరకు మనం పెళ్లి కూతుర్ల మార్కెట్ చూసాం. ఇప్పుడు పెళ్లి కొడుకు ఫర్ సేల్ కాన్సెప్ట్ చూద్దాం. అదే ఇక్కడ వరుడు అమ్మబడును. ఇది కేవలం బీహార్లో మాత్రమే జరుగుతోంది. బీహార్లో అమ్మాయిల తల్లిదండ్రులు అబ్బాయిని కొనేందుకు అతను ఎంత చదువుకున్నాడు, అతని వయసు ఎంత అని చూస్తారు. అబ్బాయికి లిటరల్గా అతని ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ చూపించాలనే రూల్ ఉంటుంది. ఇక ధర విషయానికి వస్తే పురుషుడి వయసు ముప్పై ఐదేళ్లకు పైగా ఉంటే అతని మార్కెట్ విలువ యాభై వేలు. అదే ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ల వయసున్న వారి రేటు రెండు నుంచి మూడు లక్షలు. అయితే ఈ కల్చర్ అక్కడ ఏడు వందల సంవత్సరాలుగా నడుస్తోంది. ఆ టైంలో అక్కడ మహారాజా హరిసింగ్ ఒక మంచి ఉద్దేశంతో ఈ సాంప్రదాయాన్ని మొదలుపెట్టారు. తన రాజ్యంలో కాస్ట్ సిస్టమ్ ఉండకూడదని చెప్పి ఆ మహారాజు ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ని ప్రమోట్ చేయడానికి ఇది మొదలు పెడితే ఇప్పుడు అక్కడ దీంతో బిజినెస్ జరుగుతోంది. హర్యానాలోని కొన్ని గ్రామాల్లో టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక సర్వే చేసింది. హర్యానా ప్రజలు, ముఖ్యంగా రైతులు ఈ సర్వేలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. పేదరికం వల్ల వివాహాలు ఖర్చు మిగులుతోంది. అమ్మాయి కేవలం నాలుగు లేదా ఐదు వేలకు కొనుగోలు చేయొచ్చు. ఇంకా చెప్పాలంటే కొన్ని చోట్ల ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములుంటే వారిద్దరికీ ఒకే పెళ్లి కూతుర్ని కొంటారు. అలాంటి ఇళ్లల్లో అమ్మాయి అన్నదమ్ములు ఇద్దరితో లేదా అంతకంటే ఎక్కువ సంఖ్యలో ఉన్న వారితో రిలేషన్షిప్లో ఉండాలి. అమ్మాయికి బిడ్డ పుట్టిన తర్వాత మళ్ళీ మార్కెట్లో అమ్మేస్తారు. దీనివల్ల లాభమే కదా అంటున్నారు. అంటే ఒక మనిషి ఒక ఆడపిల్లని హర్యానాలో ఒక వస్తువుగా, లాభం సంపాదించే మిషన్గా మాత్రమే చూస్తున్నారు. అయితే వీరిలో కొందరు అమ్మాయిలు సంతోషంగా జీవితం గడుపుతున్న వారు కూడా ఉన్నారు. సో ఇప్పుడు ఈ bride market కల్చర్ వల్ల మన దేశంలో పెద్ద బిజినెస్ జరుగుతోంది. చాలామంది పేదవాళ్ళు బ్రోకర్ల మాటలు విని తమ టీనేజ్ ఆడపిల్లలకి హార్మోన్ ఇంజెక్షన్లు ఇస్తున్నారు. ఈ ఇంజెక్షన్స్ వల్ల తక్కువ వయసులోనే ఆడపిల్లల శరీరం మేజర్ అయిపోతుంది. దీనివల్ల ఈ అమ్మాయిలకి ఫిజికల్, మెంటల్ హెల్త్ నాశనం అయిపోతుంది. ఆ సమయంలో వారిని పట్టించుకునే వారెవ్వరూ ఉండరు. ఇదంతా డెఫినెట్గా తప్పు. కానీ ఈ విషయంలో చట్టం ఏం చేయలేకపోతుంది. ఎందుకంటే ఇదంతా మ్యూచువల్గా జరుగుతుంది. అంటే అమ్మాయి కుటుంబం, అబ్బాయి కుటుంబం ఈ వ్యాపారాన్ని అంగీకారంగా అగ్రిమెంట్ చేసుకుంటున్నారు.
అయితే మైనర్ అమ్మాయిల విషయంలో మాత్రం ఇది చెల్లదు. అందుకే అమ్మాయిల వయసు ఎక్కువగా చూపించి బిజినెస్ చేస్తున్నారు. ఈ విషయాన్ని మరి మన రాజకీయ నాయకులు పట్టించుకోరా అంటే ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి. రెండు వేల పంతొమ్మిదిలో కశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయ్యాక అక్కడి ముఖ్యమంత్రి, సీనియర్ బీజేపీ నాయకులు మనోహర్ లాల్ ఖట్టర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వారి పార్టీకి ఓటేస్తే వాళ్ళ ఇంటికి కోడలు ఈజీగా దొరుకుతుందని, ఇతర రాష్ట్రాలతో పాటు కశ్మీర్ నుంచి తెల్లని అమ్మాయిలను తీసుకురావచ్చని చెప్పారు. ఆయన స్టేట్మెంట్ అప్పట్లో పెద్ద దుమారం రేపింది. ఇది మన రాజకీయ నాయకుల వైఖరి. చట్ట ప్రకారం ఇలా అమ్మాయిల్ని అమ్మడం నేరం. ఇది హ్యూమన్ ట్రాఫికింగ్ కిందకు వస్తుంది. రాజ్యాంగంలోని article twenty three two one nineteen fifty six immoral traffic prevention act ప్రకారం ఇది నిషేధం. అయినా సంప్రదాయాల పేరుతో ఈ కుసంస్కృతి యథేచ్ఛగా కొనసాగుతోంది. ఇలాంటి ప్రాక్టీసెస్పై కఠినమైన చట్టాలని తీసుకురావాలి. కానీ ఏ నాయకులు దీని గురించి మాట్లాడరు. ఎందుకంటే దీనివల్ల వారికి ఏం లాభం లేదు కాబట్టి. అయితే ఆ రాష్ట్రాల్లో పోలీసులు కూడా ఇదంతా తప్పైనప్పటికీ తామేమీ చేయలేమని చెప్తున్నారు. తమ వద్దకు ఎవరైనా వచ్చి కంప్లైంట్ చేస్తే కదా అని అంటున్నారు. అవును, కనీసం ఆ అన్యాయమైన మహిళలైనా ముందుకొచ్చి మాట్లాడాలి. అప్పుడే దీని గురించి అందరికీ తెలుస్తోంది. ఈ సమస్యకి ఒకటే సొల్యూషన్, ఎడ్యుకేషన్. దేశంలోని గ్రామాల్లో ప్రజలు ఎక్కువగా చదువుకోకపోవడం ఈ సమస్యకి మూల కారణం. విద్య అనే వెలుగుతో ఈ చీకటి సంస్కృతి దూరమవుతుందని ఆశిద్దాం. నార్త్ ఇండియాలోని బ్రైడ్ మార్కెట్స్ కోసం మీరు ఇంతకుముందు ఎప్పుడైనా విన్నారా? కామెంట్స్లో మీ ఒపీనియన్ ఏంటో తెలియచేయండి.